స్థానిక ఎన్నికలకు సర్కార్ రెడీ, వచ్చే నెలలోనే ఉంటాయని సీఎం సంకేతాలు. క్లీన్ స్వీప్ లక్ష్యంగా పనిచేయాలని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం. అభివృద్ధి పనుల్లో వేగం పెంచాలని ఆదేశం. అభ్యర్థుల ఎంపికలో జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండాలని సూచన. సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికల మధ్య పది పదిహేను రోజుల గ్యాప్, ఆ తర్వాత జెడ్పీటీసీ, మున్సిపల్ ఎలక్షన్స్. స్థానిక సంస్థల ఎన్నికలకు సర్కారు సిద్ధమవుతుంది. వచ్చే నెలలోనే ఎన్నికలకు ఎన్నికలు జరిగే అవకాశం ఉందని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు సీఎం రేవంత్ రెడ్డి సంకేతాలు ఇప్పటికే సంకేతాలు ఇచ్చారు. పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని, కాంగ్రెస్ క్లీన్ స్వీప్ చేసేలా కష్టపడి పనిచేయాలని ఇతరులకు నేతలకు ఇటీవల దిశానిర్దేశం చేశారు. ఈ టాస్క్ను ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి సక్సెస్ చేయాలని, ఇందుకు ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, పార్టీ లీడర్లు సహకరించాలని సూచించారు. ఎన్నికలు ఏడాదిన్నర ఏడాదిన్నర ప్రభుత్వ పనితీరుకు పరీక్ష లాంటివని, ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని చెప్పినట్టు తెలిసింది. క్యాడర్తో సమావేశాలు ఏర్పాటు చేయడంతో పాటు అభివృద్ధి పనులను వేగవంతం చేయాలని ఆదేశించారు. దీంతో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు మంత్రులు కూడా నియోజకవర్గాల బాట పట్టారు. ఎలక్షన్ కమిషన్లు ఏర్పాటు. లోకల్ బాడీ ఎన్నికల నిర్వహణ నిర్వహణకు సిద్ధంగా ఉండాలని స్టేట్ ఎలక్షన్ కమిషన్కు సర్కార్ నుంచి ఇటీవల ఆదేశాలు అందాయి. దీంతో ఎన్నికల సంఘం రంగంలోకి దిగింది. ఇప్పటికే ఓటర్ల జాబితా సవరణ, పోలింగ్ కేంద్రాల గుర్తింపుతో పాటు ఎన్నికల సామాగ్రిని సిద్ధం చేసింది. కేవలం రిజర్వేషన్లు, నోటిఫికేషన్ తేదీల కోసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఆదేశాల కోసం వేచి చూస్తున్నది. కాగా ఇప్పటి వరకు స్థానిక ఎన్నికల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఉన్న రిజర్వేషన్ల ప్రకారమే తాజాగా ఎన్నికలు జరుగుతాయని ఆఫీసర్లు చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థలో బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతూ అసెంబ్లీ అసెంబ్లీలో ఆమోదించి పంపిన బిల్లు రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉంది. అది ఎప్పటి ఇప్పట్లో తేలే పరిస్థితి కనిపించకపోవడంతో పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని అధికార పార్టీ నిర్ణయించుకు నిర్ణయం తీసుకున్నది. దీంతో చట్ట ప్రకారం బీసీలకు ఇరవై మూడు శాతం వరకు సీట్లు కేటాయించినా ఓపెన్ కేటగిరీలో మిగిలిన సీట్లను కేటాయించనున్నట్లు. సరే, ఇక్కడ ఒకటి మాట్లాడుకుందాం. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు సరే రాష్ట్రపతి దగ్గర ఉంది, మీరు ఇస్తున్నారు, సంతోషమే. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అన్ని జిల్లాలకు వర్తిస్తుందా? ఓవరాల్గా కొన్ని జిల్లాలో కొన్ని జిల్లాలో ఎక్కువ పెట్టి కొన్ని జిల్లాలో మొత్తం రెడ్లకు ఇచ్చుకుంటూ పోతారా? ప్రతి ప్రతి ముప్పై మూడు కంప్లీట్గా ఇప్పుడు నల్గొండ కావచ్చు, యాదాద్రి భువనగిరి జిల్లా కావచ్చు, సూర్యాపేట కావచ్చు, ప్రతి జిల్లా ఇండిపెండెంట్ జిల్లాగా ఉన్న ప్రతి జిల్లాలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావాల్సిందే, అమలు చేయాల్సిందే.
అమలు చేయాల్సిందే.
అట్లయితేనే బాగుంటుంది. నల్గొండలా ట్వంటీ త్రీ పర్సెంటేజ్ ఇచ్చి ఇంకో కాడ ఇటు వచ్చేసరికి మెదక్లో ఇక మొత్తం నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా అంటే కుదరదు. ప్రతి జిల్లాలో అమలు చేయాల్సిందే.
ఇక కొత్తగా ఐదు వందల డెబ్బై ఒకటి బడులు ఇరవై కంటే ఎక్కువ మంది పిల్లలున్న చోట ఏర్పాటు చేస్తాం సీఎం రేవంత్. స్కూళ్లలో సౌలతుల కోసం ఎంతైనా ఖర్చు చేస్తాం. సంక్షేమ శాఖ కింద ఉన్న విద్యా సంస్థలను ఆ రేషనలైజే రేషనలైజేషన్ను చేయాలని అధికారులకు సూచన. మంచిదే ఇది. ఉద్యోగులకు డిఏ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంచు పెంపు. వచ్చే నెల జీతంతో కలిపి చెల్లింపు ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. సర్కార్పై ఏడాదికి సుమారు రెండు వేల నాలుగు వందల కోట్ల అదనపు భారం.
అదనం బాగా చదివినా మీద ఆల్రెడీ. నమస్తే.